ఇప్పుడు మూడు రోజులు అయింది కదా, మళ్ళీ బూడిద ఎక్కువైతే కష్టం అవుతుందని.
సార్ ఇంకోటి, ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ప్రోడక్ట్ యూజ్ చేశారు కదా, ఎట్లుంది మీకు రిజల్ట్?
సార్. అదే రిజల్ట్ ఏం చెట్టు బాగుంది, అందుకనే కదా సార్ మళ్ళీ మీకు ఫోన్ చేసింది.
Okay sir, thank you thank you. ఎందుకంటే ఇప్పుడు మనకు మీరు ఫస్ట్ సెట్టింగ్ ఇప్పుడు తీసుకున్నారు, ఫస్ట్ యూజ్ చేసిన తర్వాత త్రీ డేస్ మీకు బాగుంది క్రాప్.
అదే క్రాప్ ఏం
నెక్స్ట్ మీరు సెకండ్ ట్రిప్ కూడా తీసుకుంటున్నారు, అంటే మీకు లాకాలు రావడము, నెక్స్ట్ గ్రోత్ రావడం బాగుంది కదా.
అదే అదే గ్రోత్ ఏం బాగుంది సార్. అది గజ్జి ముడితే ఇంకా ఇప్పుడు కొద్దిగా అట్లా పగులుతుంది సార్.
ఓకే, ఎందుకంటే సార్ మనకు త్రీ డేస్ కదా అయింది, మనకు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. ఆ లోపలే మనము ఫోర్ డేస్ ఇంకోసారి స్ప్రే చేస్తే నెక్స్ట్ మీకు పూత రావడం కానీ, నెక్స్ట్ ఇప్పుడు ఏమైనా లైట్ గా బూడిద ఉన్నా కూడా, త్రిప్స్ ఉన్నా కూడా మొత్తం క్లియర్ చేస్తాం అనమాట.
అదే అందుకనే సార్. అదే sir,
Okay sir, thank you. మీకైతే ప్రోడక్ట్ తీసుకున్నందుకు హ్యాపీనే కదా sir?
Happy sir.
Okay sir, thank you very much.
అదే వేరే వాళ్ళు కూడా అడుగుతున్నారు, రేపు పిలుచుకొని వచ్చి వాళ్ళని చూపించి మీకు ఆర్డర్ పెట్టిస్తాం.
Okay sir, okay, ఖచ్చితంగా సార్, thank you.
చూపించి లేదంటే అక్కడికే అక్కడే పోయి కానీ తెచ్చుకుంటామంటున్నారు సార్ వాళ్ళు.
Okay sir, okay sir,
వీళ్ళైతే కానీ అక్కడే కానీ మేము అంతా వచ్చి కానీ అక్కడే తీసుకుంటాం sir.
okay sir, super super sir, thank you. మీ నుంచి ఇంకా మంచి రైతులు ఇంకా రావాలి, ఎందుకంటే క్రాప్ సెట్టింగ్ సంబంధించి సరైన కాంబినేషన్స్ సరిగ్గా ఇవ్వడం లేదనమాట.
అదే సార్, అదే అదే
మనది యూజ్ చేసిన తర్వాత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే మంచి రిజల్ట్ వస్తుంది సార్, దీంట్లో భయపడాల్సిన పని లేదు.
అదే అదే
మీరు తీసుకొని యూజ్ చేశారు, మీకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే మంచి ఒరిజినల్ ప్రోడక్ట్ పెట్టాము కాంబినేషన్ లో.
సార్
నెక్స్ట్ మీ క్రాప్ చాలా బాగుంటుంది. సెకండ్ ట్రిప్ కానీ సెకండ్ సెట్టింగ్ కానీ ఏ వన్ అయితే మీరు పూతతో కాయతో అద్భుతంగా మంచి దిగుబడి తీసుకోండి సార్ ఖచ్చితంగా.
సార్ అదే సార్, క్రాప్ క్రాప్ సెట్టింగ్ ఇప్పుడు బూడిద తెగులకి కంట్రోల్, బూడిదకి పురుగుకి మెయిన్ సార్ ఇప్పుడు.
ఓకే సార్, ఓకే, పురుగుకి మనకు బురదకి అన్ని పెట్టేస్తాను నేను సార్. నేను డోర్ నుంచి సార్ మీకు డైరెక్ట్ గా బస్సు ఉన్నప్పుడు డైరెక్ట్ గా పెట్టేస్తాను నేను సార్. పోయిన సార్ కొంచెం లేట్ అయింది కదా.
అదే సార్.
ఓకే సార్, ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టేస్తాను నేను సార్, మీకు ఏం టెన్షన్ లేకుండా. ఓకేనా?
Okay okay sir.
Okay sir, thank you.
Hi అండి అందరికీ, రైతు సోదరులందరికీ నమస్కారం. చూశారు కదండి, ఒక రైతుకి మనము ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత ఎలాంటి కాంబినేషన్ ఇచ్చినాము, నెక్స్ట్ త్రీ డేస్కి ఫోర్ డేస్కి రిజల్ట్ ఎలా వచ్చిందని రైతే కాల్ చేశారనమాట. వాళ్ళది మాత్రం సెకండ్ సెట్టింగ్ అనమాట. సెకండ్ సెట్టింగ్కి మంచి కాంబినేషన్ ఇవ్వడం ద్వారా మంచి గ్రోత్ వచ్చింది. గ్రోత్తో పాటు నెక్స్ట్ ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ కావాలని మళ్ళీ బుక్ చేసుకుంటున్నారు. ఎక్కడో కాదండి, ఆంధ్రప్రదేశ్లోన గుంటకల్లోన, గుంటకల్కి ఇచ్చామండి మండలానికి మనము. క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది అనమాట. క్రాప్ సెట్టింగు త్రిప్స్ ఏం లేకుండా, నెక్స్ట్ వచ్చే లాక్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వచ్చే కాయ కూడా పింజ కూడా రాలిపోకుండా కూడా పూత మనకి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంతమంది ఫస్ట్ సెట్టింగ్ చూస్తున్నారు, చూసిన తర్వాత వాళ్ళకు బయోలో యూజ్ చేస్తే చాలా స్పీడ్గా వస్తుందన్నమాట. అందుకే మనము బయోలో యూజ్ చేయకూడదు, క్రాప్స్ అంతా డ్యామేజ్ అయిపోతుంది. వాళ్ళు ఏమవుతుందంటే చాలా న్యాచురల్గా నిదానంగా వస్తుందనేసి నెక్స్ట్ ప్రోడక్ట్ బుక్ చేసుకోవడం లేదనమాట. ఎందుకంటే ఖచ్చితంగా నిదానంగా చూడాలి, న్యాచురల్గా రావాలి. కానీ బయో ప్రొడక్ట్స్ యూజ్ చేసి మూడు రోజులకి రెండు రోజులకి రిజల్ట్ రావాలంటే కుదరదనమాట. న్యాచురల్గా వస్తేనే మీ పంట కాలము చాలా లాంగ్ ఉంటుంది, దాంతోపాటుగా మంచి దిగుబడి తీసుకుంటారు. ఇలా న్యాచురల్గా ఆర్గానిక్లోనే మంచి కాంబినేషన్ ఇచ్చాము, మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటున్నారు రైతులు. కొంతమంది ఆలోచించకుండా మాకు రెండు రోజులకి రిజల్ట్ రావాలి, ఒకటి రోజుకి రిజల్ట్ రావాలంటే అలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేసినా ఒకటే, యూజ్ చేయకపోయినట్టే. క్రాప్ సెట్టింగ్ అంటే ఇలా ఉంటుంది అనమాట.
ఒక చెట్టే కాదు, ఎక్కడో ఒక చెట్టే కాదు, ఎక్కడ చూసినా ఏ చెట్టు పట్టుకున్నా కూడా గుత్తులు గుత్తులుగా ఉంటుంది అనమాట కాయ. సెకండ్ సెట్టింగ్ అనమాట. ఖచ్చితంగా మీరు రెండు సార్లు స్ప్రే చేస్తే అద్భుతంగా అయితే మీరు దిగుబడి తీసుకోవచ్చు అనమాట. అది ఎలాంటి క్రాప్ అయినా సరే ముడత నుంచి కొంచెము బయటికి వస్తుంది. దాంతోపాటుగా మనం చేసే డిసీసు, మనము మనం చేసే ప్రోడక్ట్స్ ఏ డిసీజ్కైనా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. మంచి కాంబినేషన్లు ఇస్తాం. అది కూడా ఫ్రీ డెలివరీలో ఇచ్చాము. కొంతమందికి రీసెంట్గా మనము ఫ్రీగా కూడా ప్రోడక్ట్ ఇవ్వడం జరిగిందనమాట మన జనవరి జనవరి ఆఫర్కి అనమాట. చాలామంది రైతులకు ఇచ్చామండి. బట్ ఏంటంటే మనకు ఆర్గానిక్లో చేస్తే లైఫ్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్గా బాగుంటుంది. మీరు రైతు మాటల్లోనే విన్నారు కదా. మళ్ళీ రీసెంట్గా ఇప్పుడే వాళ్ళు బుక్ చేసుకోవడానికి ముందంచనగా మళ్ళీ కాల్ చేసి చెప్పారు. పది మంది రైతులు కూడా అడుగుతున్నారంట, మంచి ప్రోడక్ట్ అండి, మేము తీసుకుంటామనేసి. మన ఛానల్ వచ్చేసి జై జవాన్ జై కిసాన్ seven eight six YouTube channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అవగాహన ఉన్న వీడియోలే మనము ఇక్కడ పెడుతుంటామండి. ప్రతిదీ మనము మిర్చికి సంబంధించి బ్యాడిగ కానీ, తేజ కానీ, నెక్స్ట్ సింజెంటా కానీ, సూపర్ టెన్ కానీ, డబల్ టూ డబల్ ఫోర్ కానీ, త్రీ ఫోర్ కానీ ప్రతి ఒక్క క్రాప్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము. అందులో మనకు ఈ చెట్టే కాకుండా కూడా క్రాప్లో మనకు ఏ చెట్టు చూసినా కూడా గుత్తులు గుత్తులుగా ఉంటుంది కాయ. అందుకే మేము చెప్పిన విధంగా యూజ్ చేస్తే ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకుంటారు. రెండవ సెట్టింగ్కు సంబంధించి ఎవరైనా కాయలు తెంపుకున్న వాళ్ళు మంచిగా దిగుబడి తీసుకోవచ్చు. ఎంతో కొంత అయినా కూడా మనకు బయటకు వచ్చేసింది కాయ. ఒకసారి తెంపుకున్నాం కదా, ఇంకోసారి మనకు వస్తుందో రాదని టెన్షన్ తీసుకోవద్దండి. మంచి కాంబినేషన్లో ప్రోడక్ట్ అయితే ఇస్తాం మేము. జాగ్రత్తగా అద్భుతంగా అయితే మీరు మంచి క్రాప్ తీసుకొని బయటికి మంచి దిగుబడి కూడా తీసుకుంటారండి. మనము బయోలో చేయడం వల్ల మనకు కాస్ట్ ఎక్కువవుతుంది, అన్నిటి దాంతో సహా మనము చెడిపోతుంది కూడా క్రాపు. ఇది ఉంటుందండి.